ఆత్మకూరు పట్టణ వైయస్సార్సీపీ ముస్లిం మైనార్టీ అధ్యక్షులుగా నియమించబడిన ఎన్ఆర్ఐ మీరా మొహిద్దీన్ నియామకంపై హర్షం వ్యక్తపరుస్తూ ఆ పార్టీ శ్రేణులు, వారి అభిమానులు పట్టణంలోని బీఎస్ఆర్ సెంటర్లో సంబరాలు నిర్వహించారు. ఆత్మకూరు పట్టణ వైయస్సార్సీపీ మైనార్టీ అధ్యక్షులుగా తనను నియమించినందుకు మాజీ శాసనసభ్యులు మేకపాటి విక్రమ్ రెడ్డి గారికి, పార్టీ పట్టణ అధ్యక్షులు నాగులపాటి ప్రతాప్ రెడ్డి గారికి, జిల్లా నాయకులు డాక్టర్ ఆదిశేషయ్య గారికి మరియు పార్టీలోని ఇతర నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ నాకిచ్చిన ఈ అవకాశాన్ని వచ్చే ఎన్నికల్లో పార్టీ విజయం కోసం పూర్తి స్థాయిలో కృషి చేస్తానని నూతనంగా మైనార్టీ నాయకులుగా ఎన్నికైన ఎన్ఆర్ఐ మీరా మొహిద్దీన్ తెలిపారు. బీఎస్ఆర్ సెంటర్లో భారీ బాణాసంచా కాల్చి భారీ కేక్ కట్ చేసి స్వీట్లు, కేకులు ఒకరినొకరు తినిపించుకొని సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పట్టణ వైయస్సార్సీపీ అధ్యక్షులు నాగులపాటి ప్రతాప్ రెడ్డి, పార్టీ నాయకులు కొండా వెంకటేశ్వర్లు, పులిమి రమేష్ రెడ్డి, వెంగళరెడ్డి, మస్తాన్ వలి, సురేష్ యజ్దాని, సుబ్బారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. నా పేరు మీరా మోదీను, ఆత్మకూరు. ముఖ్యంగా మా ప్రియతమ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో మా మాజీ ఎమ్మెల్యే గారు విక్రమ్రెడ్డి సహాయ సహకారాలతో మా ఆత్మకూరు టౌన్ అధ్యక్షులు నాగల్పాటి ప్రతాప్ రెడ్డి ఆధ్వర్యంలో నాకు ఒక గుర్తింపు గల పదవి ప్రసాదించారు. ముస్లిం మైనార్టీ అధ్యక్షుడుగా మన ఆదిశేషయ్య గారు, మన ఆనంద్ రెడ్డి గారు, ప్రణీత్ గారు, మన వినయ్ గారు, మన వెంకటేశ్వర్లు, మన వెంకటరెడ్డి, మా ముస్లిం సహాయ సహకారాలతో మస్తాన్ వలి, షారు, అనేక మన యజ్దాని అందరూ సహాయ సహకారాలతో మాకు టౌన్కి ఒక గుర్తింపు గల పదవిని ప్రసాదించారు. ఈ పదవికి మన ముస్లిం సోదరులకు కానీ మన హిందూ సోదరులకు కానీ నా సాయ శక్తులా ప్రయత్నించి మనకి ఏం జరిగినా అందరితో కలిసిమెలిసి అందరికీ న్యాయం చేస్తానని, ప్రతి ఒక్క విషయంలో గట్టిగా పోరాడతానని ఈ పదవి ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ వైఎస్ఆర్సీపీ నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ తెలుపుకుంటూ 2029లో మా జరగబోయే ఎన్నికలలో మా వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకుంటామని, అధిక మెజారిటీతో గెలిపించుకుంటామని ప్రతి ఒక్క ప్రతిజ్ఞ చేస్తున్నాం.
జై జగన్, జై జగన్, జై విక్రమ్ రెడ్డి, జై ప్రతాప్ రెడ్డి. ధన్యవాదాలు. నాకు ఈ పదవికి న్యాయం చేస్తారని మరీ
అధ్యక్షుడిగా గౌరవనీయులు శ్రీ మోరామోదన్ అన్నగారిని మాజీ శాసనసభ్యులు శ్రీ మేకపాటి విక్రమ్రెడ్డి సూచనల మేరకు నియమించడం జరిగినది. ఆయన రాబోయే రోజులలో ఆత్మకూరు పట్టణాధ్యక్షుడు నా యొక్క సలహా, రాబోయే రోజులలో ఆత్మకూరు పట్టణంలోని అన్ని ముస్లిం మైనార్టీలలో అందరినీ కలుపుకొని అందరినీ ఏకతాటిపైకి తీసుకువచ్చి 2029 ఎలక్షన్లో మన మేకపాటి విక్రమ్రెడ్డి గారికి అన్ని వార్డులలో అత్యధిక మెజార్టీ తీసుకురావాల్సిందిగా అతనికి పట్టణ కాంగ్రెస్ పార్టీ తరఫున మరి ఒక్కసారి విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఎందుకంటే ఈరోజు మా మీరా మొహిద్దీన్ అన్న గారిని శ్రీ ఆత్మకూరు మాజీ శాసనసభ్యులు శ్రీ మేకపాటి విక్రమ్ రెడ్డి గారు వారిని ఈరోజు Atmakur YSR Congress party Muslim minority cell అధ్యక్షుడిగా నియమితులయ్యడం జరిగింది. అదేవిధంగా సోదరులరా, ప్రధానంగా ఈరోజు చూసినట్లయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ nellore నడిబొడ్డులో కూడా ఆనాడు ఖలీల్ భాయ్ ముస్లిం మైనార్టీలకు సంబంధించినటువంటి అతి పేదవాడికి ఎమ్మెల్యే సీట్ ఇచ్చి పోటీ చేపించింది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
జై జగన్, జై జగన్.
అదేవిధంగా nellore లో కార్పొరేట్ చైర్మన్ ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముస్లిం మైనార్టీలకు ఇచ్చింది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా ఆత్మకూరు టౌన్ లో ఒక ముస్లిం మైనార్టీకి అదేవిధంగా ఆత్మకూరు టౌన్ లో వైస్ చైర్మన్ ఇచ్చింది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ముస్లిం మైనార్టీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ రైతుల పార్టీ అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ ముగించుకుంటున్నాను సోదరులారా.